నమస్తే, welcome to AGH fertilizer. ఈ రోజు మనం ఇక్కడ ఆళ్లగడ్డ సరౌండింగ్స్ లో ప్రొడక్షన్ పత్తి చేనికి AGH టార్గెట్ వాడేయడం జరిగింది. ఈ AGH టార్గెట్ అనేది తెల్లదోమకి, పచ్చదోమకి, పేనుబంకకి ఇస్తున్నాము. ఈ ప్రొడక్ట్స్ అన్ని కూడా ఎక్సలెంట్ గా పనిచేయడం జరుగుతుంది. ఇక్కడ చాలా మంది రైతులు వాడుతున్నారు. అందులో ఒకళ్ళు మన సబ్బన్న. ఈ వాడాడు కదా, దోమ ఎట్లా కంట్రోల్ అయింది, ఏంటి పరిస్థితి మనం తెలుసుకుందాం. సబ్బన్న గారు నమస్తే అండి.
పర్వాలేదు సార్. నమస్తే సార్.
ఇప్పుడు ఈ టార్గెట్ కూడా నీకు చాలా సార్లు ఇవ్వటం జరిగింది కదా, కొట్టావు కదా, ఎట్లా పనిచేసింది ఈ మందు?
అవు అవును సార్, కొట్టా. టార్గెట్ ఎక్సలెంట్ సార్. పచ్చదోమ తెల్లదోమ ఇప్పుడు మామూలుగా అయితే బయట కెమికల్స్ తెచ్చుకుంటే కనుక తెల్లదోమకు ఒకటే వేయాలా, పచ్చదోమకు ఒకటే వేయాలా, కానీ అది అవసరం లేదు.
ఎక్సలెంట్ కదా.
ఇది ఒకటి ఇచ్చే కనుక తెల్లదోమ పచ్చదోమ రెండు కంట్రోల్ అవుతాయి, పేను బంక కూడా కంట్రోల్ అవుతుంది నా దానికైతే.
మరి అప్పుడు పేను బంక కూడా పోద్ది నీకు. మొత్తం చెట్టు అంతా కూడా కడిగినట్టు అయిపోద్ది.
అవు అవు అవు
మొత్తం పైనుంచి కింద దాకా స్నానం చేపిస్తే ఎట్టయిద్దో అట్ట అయిపోద్ది. మొత్తం నీట్గా క్లీన్గా అయిపోద్ది.
అవు అవు సార్, క్లీన్.